ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi friends, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ సేవర్ని Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. మీరు చూస్తున్నది ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి. ఈ కమ్మల పాకలో జెర్రుపోతు, తెలుగులో జెర్రుపోతు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు, పామున్నదని చెప్పారు. మన తాటితూరు గ్రామం దగ్గరలో గొల్లలపాలెం వాస్తవ్యులు నాకు కాల్ చేయడం జరిగిందండి. నేను ఇక్కడికి వచ్చి చెక్ చేస్తున్నాను. ఈ పాము ఈ కమ్మల పాక పైనుంచి ఎలా కొడుతుందో మీకు చూపిస్తాను. బాగా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ కమ్మల పాక దేనికి వేశారంటే కిందని కోళ్ళు పెంచుకుంటున్నారండి. చిన్న సైజు కోళ్ళ ఫార్ములా ఉంది చూడండి. పైన పైన చూడండి చూడండి ఒక జర్రిపోతే ఎలాగా ఎలా ఆడుతుందో, అక్కడ ఎలా మెసులుతుందో చూడండి. అదిగో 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 ఎల్లో కలర్లో కనబడుతుందా మీకు? చూడండి, అలా చూస్తూనే ఉండండి, పూర్తి చూడండి. ఈ పాముని ఎలా పట్టానో మీరు బాగా గమనించగలరు ఫ్రెండ్స్. కమ్మల పాకలో ఉన్న ప్రతి ఒక్కరూ గమనించి చూడండి. ఎందుకంటే పాములు పైన ఎలాగ స్థావరం పెట్టుకుంటాయో జాగ్రత్తగా గమనించగలరు. అలాగే మన చుట్టుపక్కల చెత్తలు చెదారు లేకుండా చూసుకోవాలండి. వాటి వల్ల ఎలకలు వస్తుంటాయి. ఎలకలు వెంబడే పాములు కూడా రావడానికి ట్రై చేస్తాయి. కాబట్టి కొంచెం శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మరి ఏవి రావు. కానీ కమ్మల పాకుల్లో మాత్రము దాక్కోవడానికి వీలుగా ఉంటాయండి. ఎండకనగా వానకనగా తనకి ఇల్లులాగా పెట్టుకుంటే చూడండి చూడండి లాగినా సరే రాలేదండి. హుక్కుతో లాగామా అయినా సరే చాలా గట్టి పట్టుకొని ఉన్నది. ఎందుకంటే పాపము ఎండకి వానకి తగలకుంటానా అక్కడ బాగుంటుందండి. వాటికి ఒక జనసంచారం ఇబ్బంది కూడా ఉండదు. కింద మనుషులు ఉంటారు, పైన అవి ఉంటాయి.
పాములు ఆవాసాలుగా పెట్టుకుంటాయండి. వాటికి ఏమీ ఇబ్బంది కలగదు ఇలా ఉన్నట్లయితే. మంచి ఆవాసాలు పాములకి. మరి ఏం చేస్తామండి, మన పల్లెటూరుల్లో తప్పదు మరి ఈ విధంగా పాకలేసుకొని గడపవలసి వస్తుంది. బిల్డింగుల్లోకి కూడా కొన్ని టైముల్లో వెళ్ళిపోతుంటాయండి.
కర్ర ఉంది బాబు వీటిని కొద్దడానికి.
ఎందుకంటే వాటికి తెలీదు ఇవి ఇల్లులా అడవిలా, అసలు ఏమీ తెలియదండి పాములకి.
కర్ర తెచ్చినా
పాపం మనమే తెలియక ఒక భయంతో అమ్మో పాము అనుకొని కొట్టి చంపేస్తున్నారు జనాలు.
నిన్నైతే ఎలాంటి దాన్ని Thagarapuvalasa కట్టండి.
కానీ అన్నీ విషపూరితమైన పాములు కాదండి.
నాలుగో కోట అన్నమాట.
విషపూరితమైన పాములు నాలుగే నాలుగు ఉన్నాయండి. నాగు తెలుగులో చెప్పేస్తాను చూడండి, నాగుపాము, ఇంగ్లీష్లో Indian spectacle venomous cobra, next కట్లపాము, తర్వాత కామన్ క్రేట్ అంటారు ఇంగ్లీష్లో, తర్వాత రసల్స్ వైపర్, రక్త పింజర్, సాస్కేల్డ్ వైపర్, ఇసుక పింజరి, ఇటువంటివి విషపూరితమైనవండి.
బాబు బయటికి వెళ్ళి చూస్తున్నాను రా.
మిగతావి ఏవి మన ఏరియాల్లో విషపూరితమైనవి లేవు, ఇవి నాలుగు తప్ప.
కదా అదే అది పోతా వేసే తీసి లాగేయాలి లేకపోతే
నువ్వు లాగుతున్నా
ఓకే, గమనించారు కదా.
బాబు, వీడి తీరెళ్ళరా, డబ్బా అక్కడ పెట్టి
దీన్ని ఈ పాము ఈ పాముని
లాగేస్తాను.
లాగు.
ఎక్కడ పాకలో బెదిరిస్తే అక్కడికి బయటికి వెళ్ళిపోతుందండి. మీరు బాగా గమనించగలరు. చూస్తూనే ఉండండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి ప్లీజ్. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. రైట్.
పోయిందా చెక్కలోకినా? ఇందులోకా? చెక్కలో అలా వీడియో తీసి చెప్తున్నా. అందరూనా చెక్కలు కదా?
ఎంత పెద్దదిరా బాబు, అక్కడ పడ్డం చూసాను.
అవునా, ఇందులో దూరిందా?
పెద్ద పాము
బాబు కర్ర తీసుకురండి, ఇది చాలా డెలికేట్ ఇది.
ఎంత ఉందా బాబాయ్? బాబాయ్ ఎంత ఉంది?
నాకు ఉంటుంది సరిపోతే. కానీ అలా అడ్డుగా తీయ చెప్పొద్దు. ఆ డబ్బా అక్కడ వదిలే, నేను అక్కడ వదిలే, డబ్బా అక్కడ పెట్టి కర్ర తీసుకురా.
లేదు.
అది నీరు వాటర్ పైప్ ఏమైనా ఉందా? వాటర్ పైప్ ఏర్పాటు చేయండి, పైప్ పెడితే వచ్చేది.
అదే చేతులు మా చేతులు అంతే.
చేతులు బాబు, ఇది కరిచినాం కాదు,
ఎలా పడిపోతుందిరా?
పడిపోతుంది, పడిపోతురా బాబు. ఇది తెలుగులో జరిపోతు అంటారు, ఇంగ్లీష్లో Indian rat snake, non venomous, విషం లేని పాము. హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హం అవుతాము. అన్న అక్కడ బ్యాగ్ ఉంటే తెచ్చివా? పాముల బ్యాగు, బ్లాక్ కలర్ బ్యాగ్ ఉంటే తెచ్చు.
అంత స్పీడ్ వస్తుంది, చెరిపోతే అంత స్పీడ్ వెళ్దు కదా.
డబ్బులు దూరపోతుంది. పరిసి నన్ను ఎలా పరిసి ఓపెన్ చేయ ఇంకా.
మరీ భయపడతావా?
తాడు లాగి పట్టు, తాడు తాడు చివారు పట్ట చూపించినా నీ వేలు ఫింగర్ పెట్టేతను, ఫింగర్ని ఫింగర్ దించే. ఓకే బాబు, ఈ స్నేహిని పట్టాము, సురక్షితమైన ప్రాంతాలు వదిలేద్దాం, జనసంచారం లేని దగ్గర. ఓకే, జై హింద్, జై భారత్. స్లోలీగా మన పరిపోతే దొరకదు ఇది. వెళ్ళిపోయింది అనుకుంటాము, మిస్ అయిపోయింది అనుకుంటా. ఎలాగ అన్నీ చూసాను అందులో దూరడం.
పడిపోయిందంటే
సరే మాకు కనపడలేదు.
నేను చూసి ఇక్కడ దూరింది అదే.
అవునా?
బాబు.
ఓకేనా?